బుల్లితెర నటి చైత్రరాయ్ అందరికీ బాగా సుపరిచితం. స్టార్ మా ఛానల్లో అప్పట్లో ప్రసారమైన అష్టాచమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు చైత్ర. స్వతహాగా చైత్ర కన్నడ అయినప్పటికీ మొదటి సీరియల్తోనే లక్షలాది మంది తెలుగు అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత that is Mahalakshmi, Attarintlo Akka Chellelu వంటి సీరియల్స్తో అలరించారు. అలాగే రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీలో సైఫ్ అలీ ఖాన్ గారి భార్య క్యారెక్టర్లో కూడా నటించారు చైత్ర. అయితే చైత్రకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు ప్రసన్న శెట్టి. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు నిష్కా. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చైత్ర ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. త్వరలో చైత్ర దంపతులు రెండవ బిడ్డకి welcome చెప్పబోతున్నారట. ఒక చిన్న సీక్రెట్ని మా మనసులోనే ఉంచుకున్నాం. ఈ రోజు అది మీ అందరితో షేర్ చేస్తున్నాం. Baby two is loading. Nishka త్వరలో అక్కవ్వబోతోంది. మీ అందరి ప్రేయర్స్లో మమ్మల్ని కూడా ఉంచుకోండి అంటూ ఒక బ్యూటిఫుల్ వీడియోతో ఈ విషయాన్ని రివీల్ చేశారు చైత్ర దంపతులు. ఆ పోస్ట్ చూసిన వారు చైత్ర కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.